నమస్తే, welcome to G R nine news. బాచుపల్లిలో అంబేద్కర్ జయంతి సందర్భంగా ర్యాలీ నిర్వహించిన నాయకులు. మన దేశంలో మనమే రాజులం, మనమే రాణులం. ఇంతటి స్వేచ్ఛ, ఇంతటి స్వాతంత్ర్యం, ఇన్ని హక్కులు నా దేశము, నా రాజ్యాంగం నాకు చాలా ఇచ్చింది. వీటన్నిటికీ కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇంత పెద్ద దేశానికి ఇన్ని కోట్ల మందికి తగ్గట్లు రాజ్యాంగాన్ని తయారు చేశారు. ఆయనని మనం ఎలా గౌరవించాలి? ఆయన కీర్తిని ఆకాశాన్ని అంటించాలి.